హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని, ఈవిడ మీ అన్సీ. అది సంగతి బాగా చెప్పింది. అంటే పండగ పనులు అయితే మా ఇంట్లో స్టార్ట్ అయిపోయిందండి. అంత గందరగోళం అయితే చేసేసాను ఇల్లు. ఒక్కసారి మా ఇల్లు చూడండి, తర్వాత మాట్లాడదాం. ముందు హాల్ చూడండి. ఇదిగోండి మా హాలు. ఈ షెల్ఫ్లో ఉన్న బుక్స్ అయితే ఉన్నాయి కదా, అవన్నీ అంటే సిరి అయిపోయిన బుక్స్ ఉంటాయి కదండి, ఫిఫ్త్ క్లాస్ ఇవి మళ్ళీ అన్సీ పనిపోతాయి కాబట్టి ఫిఫ్త్ క్లాస్ బుక్స్ వాటికి తీసి మిగతా అన్నీ వేరేగా డస్ట్గా అయితే పెట్టేసేస్తాను. ఎందుకంటే మనకి పండగ టైంలో చలి మంటలు వేసుకోవడానికి బాగుంటుంది కాబట్టి ఈ షెల్ఫ్లన్నీ కూడా ఖాళీ చేసేస్తాను. ఎందుకంటే షెల్ఫ్ల్లో ఉన్న బూజు ఏదైతే ఉండిద్దో మనం పండగ అన్న తర్వాత ఇల్లు మొత్తం కూడా డీప్ క్లీనింగ్ అనమాట. అందువల్ల అయితే ముందు బూజు కొట్టేసేయాలి, తర్వాత షెల్ఫ్లన్నీ కూడా శుభ్రం చేసేసి షెల్ఫ్ల్లో ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడ పెట్టుకోవాలి. హాల్ అయితే ఇలా ఉంది. ఇంకా ఈ షెల్ఫ్ వచ్చేసరికి ఇవి బ్యాగులు ఇవి ఉన్నాయి కాబట్టి వీటిని అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ ఈ షెల్ఫ్ దగ్గరకు వస్తాను. ఇప్పుడే వీటిని కింద పెట్టేసాను. ఇంకా డమాలమని ఇట్లా కాళ్ళు తగిలినా మేము వెళ్ళి దాని మీద పడినా మొత్తం గందరగోళం అయిపోతాయి. అందువల్ల ఈ షెల్ఫ్ని అయితే నేను కదిలించలేదు. ఇంకపోతే మెయిన్ బెడ్రూమ్లోకి వెళ్దామండి. మా బెడ్రూమ్ అయితే ఇలా ఉంది. ఒకసారి మంచాలు చూడండి. ఈ పడుకునే మంచాలు అనుకున్నారా లేదంటే బట్టలు వేసే మంచాలు అనుకున్నారా ఝాన్సీ మీరు అని చెప్పానని మీరు అంటారేమో. అంటే బట్టలన్నీ తీసి మడత వేసి ఇక్కడ పెట్టేసామండి, మళ్ళీ లేట్ అయితే అని చెప్పానని. ఇదిగోండి ఇక్కడ ఇవేమో అనిల్, ఇదిగోండి ఓన్లీ ఈ షెల్ఫ్లు మొత్తం అనిల్కి ఇచ్చేసామన్నమాట. ప్రస్తుతానికైతే ఖాళీ. ఈ బొంతలో దుప్పట్లు అయితే ఉన్నాయిలేండి, ఇవైతే ఇంకా తీయలేదు, ఖాళీ లేదని. అదేవిధంగా ఇవన్నీ తీసాం కాబట్టి బీరువాలో కూడా మళ్ళీ మొదటగా అయితే తీసుకొచ్చి సర్దుదాం అనమాట. అంటే అన్ని ప్రతిదీ కూడా వెళ్ళి వద్దాం అందులో అనమాట. ఇంక ఇవైతే తీయలేదులేండి, ఇవి ఏదైనా సంచిలో పెడదామని అవి అంతే పెట్టేసాను. ఇదండి ప్రస్తుతానికి. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి సిరి బెడ్రూమ్ వచ్చేసరికి ఎలా ఉంది, అన్సీ బెడ్రూమ్ ఎలా ఉందో చూద్దాం రండి. అన్సీ బెడ్రూమ్ వచ్చేసరికి ఎలా ఉందండి. సిరి బెడ్రూమ్ గందరగోళంగా ఉంది, అన్సీ బెడ్రూమ్ ఎందుకు ప్రశాంతంగా ఉందని చెప్పి మీరు అనుకుంటున్నారా? అంటే ఈ గదిలోనే బట్టలు అయితే మనకి ఎక్కువగా కనబడతాయి అన్నమాట. అందువల్ల ఏం చేశారంటే ఒక్కొక్క గది ఒక్కొక్కలాగా వచ్చి చేద్దామని చెప్పానని, మళ్ళీ మొత్తం ఎత్తుకొచ్చి చేసామనుకో అమ్మో అని చెప్పానండి భయం వచ్చింది అనమాట. అందువల్ల అది అయిపోయిన తర్వాత వచ్చి పేపర్లు కూడా లేవు, పేపర్లు అత్తయ్య దగ్గర అయితే ఉన్నాయని చెప్పాను అనండి. వెళ్ళి పేపర్లు తీసుకుని వచ్చి ఒక్కొక్క షెల్ఫ్ మళ్ళీ మొత్తం కూడా వేసిన గందరగోళం అవుతుంది అనమాట. ఒక్కొక్క షెల్ఫ్లో తీసి పెట్టుకుని దులుపుకుంటా మళ్ళీ పేపర్లు వేసి అయితే ఈ గది అయితే శుభ్రం చేసుకోవాలండి. ఈ గదులు ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ఆ షెల్ఫ్ల్లో అక్కడక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఈ పనికి రాని ఏవైతే ఉన్నాయో అనిల్ అయితే అస్సలకి ఇక దీంతో పని లేదు అనుకున్న ప్రతిదీ కూడా తీసి బయట పెట్టేసేయి. ఎందుకంటే ఈ గదే బాగా అన్నీ వాడుకుంటాము. ఎందుకంటే స్టోర్ రూమ్ చేసామని అని అంటాడు నన్ను అనిల్. అందువల్ల పాపం ఆయన కోరిక మేరకు ఏదైతే ఉందో, అంటే నేను ఏదన్నా పనికొచ్చిదిలే అని చెప్పానని అట్టపెట్లైనా సరే, ఆ అట్టపెట్లైనా ఇక పైన ఉన్నాయి చూడండి, వేస్ట్గా పడేయడం ఎందుకులే అని చెప్పానని అట్టి పెట్టేసేస్తాను. కాకపోతే అవన్నీ తీసేయని చెప్పి అన్నాడు. ఇక అదన్నీ సంగతి. వీళ్ళ రెండు గదులు అయితే ఎలా ఉన్నాయి. ఇప్పుడు నా రూమ్ ఉంది కదా, నాకు ఒక కిచెన్ ఉంది కదా, నా రూమ్లోకి వెళ్దాం పదండి, అది ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. ఇంకా నా రూమ్ విషయానికి వచ్చేసరికి యథావిధి ప్రకారం ఎంగిలి అంట్లు ఉంటాయి కదండి, ఆ అంట్లన్నీ తోమేసుకున్నాం. ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా పైన ఉన్నాయి, షెల్ఫ్ల్లో ఉన్నాయి, కింద ఉన్నాయి, మొత్తం వీటిలో కూడా మళ్ళీ వాడుకున్నాయి, వాడుకొని నేను దీన్ని వాడట్లేదు అనుకున్నాయి కూడా, ఎందుకంటే వేస్ట్గా ఉండడం ఎందుకులే అని చెప్పానని అవి కూడా తీసేసి యథావిధి ప్రకారం మనకు పైన ఉన్నాయి కాబట్టి అంట్లు అవైతే పైన పెట్టేసేస్తాను. మా అనిల్కి చెబుతాను, అందులో తుప్పట్టిపోతుంది, అందులో వానకు తడిసిపోతున్నాయి, ఎండకి ఎండిపోతున్నాయి, ఎల్లు మార్చుకొద్దాం రా, ఎల్లు స్టీల్ తెచ్చుకుందాం వాడుకున్నాయి తక్కువగా ఉన్నా సరే అని చెప్పానంటే, ఏడమ్మా ఇప్పుడు వెళ్ళేది వెళ్తాం అంటే ఏంది మామూలు మాట అని చెప్పి అంటున్నాడు. అయినప్పటికీ కూడా వీటిలో కూడా వాడిని మళ్ళీ ఎందుకులే అని చెప్పానని తీసేద్దామని చెప్పి అనుకుంటున్నాను. తోమిన తర్వాత అయితే ప్రత్యేకంగా వాడే వాటికి తీసి మిగతా కూడా తీసేసేస్తాను. ఇదండి సంగతి. నా వంటగది ప్రతిదీ కూడా తీసేసి మొత్తం కూడా బూజు కొట్టేసేసేయాలి. ఒకసారి చూపియమ్మా నా గది మొత్తం చూపియి. మీకు ఒక డౌట్ రావచ్చు, ఇదంతా చెబుతున్నాను కానీ అది మీకు డౌట్ వచ్చిందో రాలేదో, వచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం అది మామూలు విషయం కాదు, చెప్తా పదండి, హాల్లో చెప్తా పా. మీకు ఒక డౌట్ రావాలండి, ఎందుకంటే నా నుంచి దీన్ని వేసుకుని తిరుగుతున్నాను.
ఓకే.
ఇది నా అంతే ఉందా, నాకంటేనే తక్కువగా ఉంది ఇది.
నీకంటే హైట్ వచ్చింది.
ఏ నువ్వు చెప్పేసావు, ఇది ఎంత ఉంది, ఇంత పై ఉన్నదాన్ని ఎలా చేయగలుగుతావు ఝాన్సీ అని చెప్పానని ఎవరికన్నా డౌట్ అయితే బాగుండేది. నేను అడిగా మా అనిల్ని ఫస్ట్ టైం ఇది తెచ్చినప్పుడు, అమ్మాయి అక్కడ అది దులుపుకోవచ్చు అంటే అనిలా ఇది నాకు అందదనిలా అని చెప్పానంటే, బుర్ర ఉందిగా కదా నువ్వు వాడు అని చెప్పానని ఇక్కడ ఉన్న దాన్ని ఇది తిప్పి ఎలా అని ఎలా ఎలా అన్నాడు. వామ్మో అనుకుని ఇది నాకంటే తక్కువ ఉంది, ఇప్పుడు నాకంటే హైట్ అయిపోయింది అని చెప్పాను నేను. ఇంకొచ్చిందా?
అంతే.
ఇంకా రాదనుకోండి ఇంతే. అదండి సంగతి. చూశారు కదా మా ఇల్లు అయితే ఎలా ఉందన్నమాట. మా ఇంట్లో పండగ హడావిడి, పండగ వేడుకలు, పండగ సెలబ్రేషన్లు, పండగ పనులు అయితే మొదలు పెట్టేసామండి. ఇప్పుడు మీకు చూపించాను కాబట్టి ఈ గందరగోళంగా ఉన్న ఇల్లు ఏదైతే ఉందో దీనిని ఇలా అనేసరికి ఇలా చేయలేం కాబట్టి కష్టపడి గబా గబా పనులన్నీ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ చేసుకుంటా నేను చేసే ప్రతిదీ కూడా మీకు చూపించుకుంటా వీడియో అయితే తీస్తానమాట. ఇక దాన్న ఇవన్నీ శుభ్రం చేసుకుందా.
మంచాలన్నీ బయట వేసేస్తున్నానండి, ఎందుకంటే అంట్లు తోమిని తోమినట్టుగా ఎండలో మంచం మీద బోర్లు చేసేస్తే ఎండకైతే ఎండిపోతాయి అని చెప్పానని. అంట్లు ఎక్కడ తోమాలనేది అర్థం కావట్లేదు. పంచలో వేద్దామా, బండి అడ్డం అయిపోతుంది.
పడేసానమ్మా.
వేసే జాగ్రత్తగా
ఇగో
జాగ్రత్త, మెల్లి పెట్టు.
మా ట్రబు పెట్టేసాను. మన ఇంట్లో అన్నీ ఎక్కువ గాజులే ఉన్నాయిలే.
మా
ఈ షెల్ఫ్లో ఎక్కువ గాజులు పగిలిపోతాయి. మరి ఆడ పెట్టాలి మా?
ఒక దాంట్లో ఒకటి పెట్టేసి చాలే చాలే,
అవును, ఇంకోటి ఉంది. గాజు మొత్తం వేసా తాగు.
మెల్లిగా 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 మెల్లిగా
భయం వేస్తుంది, పగలుతాయా.
మెల్లిగా. ఇలా అయితే కొంచెం కొంచెం ఈ ట్రబ్ నిండా వేసుకుని మొత్తం అంట్లు అయితే బయటికి చేర్చుకున్నామండి.
ఇగోమా.
మా మెల్లిగా ఇవ్వండి. వంటగదిలో మొత్తం అయితే తీసేసాం, పేపర్లు కూడా తీసేసి కింద వేసాం. ఈ వంటగది మొత్తం బూజు కొట్టేసి శుభ్రంగా అయితే పేపర్లు వేసేయాలి. ఈ అంట్లన్నీ చూడండి ఏం చేశాను నేను, స్టెప్పులు స్టెప్పులుగా పెట్టాను అనమాట. ఇవి డబ్బాలు, కొన్ని అంట్లేమో ఇందాక తోమిని అని చెప్పి అన్నాను కదండి, ఇవి కూడా బయటకు రావాలి నాన్న. ఇంకా పోతే ఇవి కొన్ని షెల్ఫ్ల్లో ఉన్న అంట్లు పెద్ద పెద్ద ఏమో అది గడి పెట్టేసాను, పెద్ద పెద్ద ఏమో అది గడి పెట్టానండి. కొన్ని చిన్న చిన్నగా ఉన్నాయి ఇక్కడ వేసాను. ఇంకా ఇవ్వండి క్యాను, బీప్ రమ్ము, మంచాలు చూడండి ఎలా వేసాను. ఇక ఈ తోమినట్టుగా ఎత్తుకెళ్ళి అక్కడ వేసేసేయాలి.
మనం ఇదో వెళ్తాం కదా.
అండి సబ్బేదమ్మా.
ఇదిగోండి మొత్తం అంట్లు అయితే తోమేసాము, బార్లు చేసాము, ఆరిపోయిన కూడా ఆరిపోయింది. పెద్ద పెద్ద ఏమో రోడ్డు మీద బార్లు చేసాము. గబగబా ఇప్పుడు వంటగదిలోకి వెళ్ళి వంటగది అంతా బూజు కొట్టేసి పేపర్లు వేసేసి ఇవన్నీ ఎత్తుకెళ్ళిపోయి లోపల బార్లు ఇచ్చేయాలి. ఎందుకంటే ఎంపటెంపటి పనులు చేస్తా ఉంటే గబగబా అవుతాయి. ఏ ఒక్కరో సవదా ఇచ్చినా మొత్తం ఇక పెండింగ్ అయిపోద్ది అనమాట. ఎందుకంటే పొద్దుగుపోద్ది కాబట్టి పెందలాడైతే గబగబా అయితే సర్దేసుకోవాలి. దాని పేపర్లు కొట్టుకో. ఇవి పేపర్లు బాగా దుమ్ము పట్టిపోయినాయి, అందువల్ల మొత్తం తీసేసాను. పైన కదా పేపర్లు ఉన్నది, పైన నాకు అందదు కదండి, అందుకని అన్సీని ఎక్కించాను పైకి.
మమ్మల్ని పెట్టి అడ్డం, దానికి అడ్డం పెట్టి ఆరెంజ్ కలర్.
ఎటంటే ఆటలాడితే బల్బు కింద పడింది, వచ్చి నాకు మా ఒళ్ళు పగల కొడతాడు నీళ్ళు.
ఇది ఎత్తురా పెట్టి.
172 రూపాయలండి.
ఇంకోటి డెలివరీ చేసినది రాలేదండి.
ఇంకా రాలేదు, వస్తే తీసుకొస్తాను. 172 రూపాయలు.
సరే అండి. ఇదిగోండి వీళ్ళకి రెండు అయితే ఆర్డర్ చేశాను. ఒక పార్సిల్ అయితే వచ్చేసింది, ఇంకోటి ఉంది, అది కూడా వచ్చిన తర్వాత మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఓపెన్ చేసి చూపించను నేను. టైం అయితే 7 కొట్టిందండి. మా పని అయ్యేసరికి ఇవాళ అయింది. అంటే మళ్ళీ వీడియో ఎక్కువైపోద్ది అని చెప్పానని మొత్తం అయితే వీడియో తీయలేకపోయాను. ఎక్కడెక్కడ సర్దేసాను, అన్నీ మూటలు కట్టాను. మూటలు అయితే ఎప్పుడు మూటలు వస్తానే ఉంటుంది. కాగితాలు, కవర్లు, ప్లాస్టిక్ డబ్బాలు, అంట్లు మామూలు లేదు అసలుకే. కాళ్ళు ఈ మడాలు ఉంటాయి కదా, పీకేస్తున్నాయి కాళ్ళు మాత్రం మామూలు కదండి.
ఎన్న డబ్బాలు ఒక ఎత్తురండి అమ్మా అని చెప్పానంటే ఈ పోసు మొత్తం మారిపోసారండి. అసలు ఈ కళ్ళు ఎలర్జీ లాగా వచ్చేసేస్తుంది, డస్ట్ ఎలర్జీ అస్సలు పడతలేదు నాకు. దోగరు వచ్చినా ఏదైనా పీల్చినా మాత్రం తుమ్ములు అసలు ఆగట్లేదు. అంట్లన్నీ తీసేసరికి మా ఇంట్లో ఉన్న బల్లులన్నీ దెబ్బ బయటకు వచ్చినాయండి. మొన్న దాకా గ్యాస్ పోయినే పైన ఉండేవి, వంట వండాలంటే భయం వేసేది, అమ్మో ఏ వేసి పైన పడతాయి అని చెప్పానని. ఏందా రాట్లా కనపడతలేదని చెప్పానని అనుకుంటే అక్కడక్కడక్కడక్కడ సందుల్లో చలికి దాక్కున్నాయో మరి ఎందుకు దాక్కున్నాయో ఇవాళ బయటకు వచ్చినాయి బొల్లులన్నీ. ఒక్కసారి మా ఇల్లు చూపిస్తాను రండి, క్లీన్ చేసింది కష్టపడి చేశాం కదా. తర్వాత పాసేతదాన్ని మొత్తం ఉండయి ఎంత ఇదిగోండి పైనుంచి నిదానంగా స్లో మోషన్ అన్నట్టు నిదానంగా చూపామా. అంతకుముందు ఉన్నట్టయితే లేదు, మార్చేసాను కొన్ని అటు ఇటు ఇటు అటు. కింద అయితే ఎక్కువగా నేను అంట్లు లేకుండా చూసుకున్నానండి. ఓన్లీ వంట చేసుకునే వాటికే ఇక్కడ పెట్టుకున్నాను. ఎందుకంటే ఎన్ని ప్లేట్లు ఉంటే అన్ని ప్లేట్లు, ఎన్ని మూతలు ఉంటే అన్ని మూతలు, ఎన్ని గిన్నెలు ఉంటే ఎన్ని గ్లాసులు ఉంటే అట్లా డబల్ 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 అంట్లు మాత్రం నిండిపోతున్నాయి అండి. అందువల్ల ఏం చేశానంటే ఇవ్వండి ఇయ్యం ప్లాస్టిక్ డబ్బాలు, ఇయ్యం అంట్లు, ఇయ్యం కాగితాలు, షెల్ఫ్ల్లో కాగితాలు, కవర్లో ఇయ్యం అంట్లు. ఇక లాభం లేదని చెప్పి మొత్తం గోతాలకు ఎత్తాను అనమాట. ఎవరైనా ఉల్లిపాయలు వాళ్ళు వచ్చినట్టుంటే మాత్రం మొత్తం ఈ ప్లాస్టిక్ పిల్లల బుక్స్ ఉన్నాయి ఆ షెల్ఫ్లో వచ్చేసరికి ఆ బుక్స్ మొత్తం వేసి పడేసేదాన్ని. ఇంకా పోతే గ్యాస్ పై కూడా శుభ్రంగా కడిగేసామండి. ఇది అనిల్ ఉంటే అనిల్ చేత ఇది తీపిచ్చేదాన్ని. ఇప్పుడు వంట చేయాలి కదా అని చెప్పానని పై పైన దాన్ని పెట్టి రుద్దేసాను అనిల్ వచ్చిన తర్వాత. ఎందుకంటే లోపల కూడా శుభ్రంగా కడుక్కోవాలి కాబట్టి దీన్ని అయితే తీసేసేస్తాను. ఇంకా వంటగది అయితే ఇంతేనండి. ఈ దీనిపైన ఉంది కదండి, లాస్ట్ రోజున అయితే మళ్ళీ పీస్ పెట్టి మళ్ళీ ఇంకొకసారి అయితే రుద్దుకుంటాను. ఎందుకంటే ఇది పోతుంది తడి తగిలితే, అందువల్ల తుడుచుకుంటే అయిపోతుంది మసిగుడ్డతో. అదండి మా గది అయితే ఎలా ఉంది, బాగుందా? బాగా ఉంది, బాగుందా? బాగా. అదండి సంగతి. మా వంటగది ఎలా ఉంది? నాకు వంటగది అంటే చాలా ఇష్టం, ఇలాగే ఉండాలనుకున్నాను. కాదే పిల్లల మీద ఉండదన్నమాట. ఇంటికాడ ఉన్నప్పుడల్లా ఇది ఇట్లా పెట్టుకోవాలి ఖచ్చితంగా అనుకుంటాం. కానీ ఇదిగో ఏమొచ్చి ఒకటి తీసి, ఆమె వచ్చి ఒకటి తీసి, ఇంకొక ఆమె వచ్చి ఒకటి తీసి ఏడాడు పడేస్తారు. నేను పనికి వెళ్తూ ఉంటాను. ఏది ఏమైనప్పటికీ చాలా బాగుంది, బాగా సర్దుకున్నానని అనుకుంటున్నాను. ఇంకపోతే బెడ్రూమ్లు ఉన్నాయి కదా, అవి కూడా చూపిస్తాను రండి.
ఇంకా పొద్దున మా బెడ్రూమ్ చూశారు కదండి, ఈ మంచం మీద ఈ మంచం మీద అబ్బో భయంకరంగా అయితే ఉండే కదా గుడ్లు. అందువల్ల మళ్ళీ అన్నిళ్ళు అయితే ఎక్కువగా ఉన్నాయండి వాడినవి. అందువల్ల ఈ వచ్చేసరికి చెప్తా ఉండండి. ఇవి వచ్చేసరికి అనిల్ బట్టలు అండి. అంటే కారుకి కానీ బండికి కానీ వెళ్ళినప్పుడు వేసుకునే బట్టలు. పాపం మా అనిల్కి ప్యాంట్లే లేవండి, చొక్కాలన్నా కొంచెం తక్కువ ఎక్కువ ఉన్నాయి, ప్యాంట్లు పాపం లేవు. అయ్యే సర్దుకుని వెళ్తున్నాడు. ప్యాంట్లు మనీలకి తీసుకుని నేనే దగ్గరుండి కొందామని అనుకుంటున్నాను, ఒక సర్ప్రైజ్ లాగా ఇద్దామని. అది వర్కౌట్ అవ్వట్లే. ఏముంది పని చేసిన రాగానే డబ్బులు అయ్యమ్మాయినా అన్నీ మొత్తం తీసేసుకుంటున్నాడు. అదండి సంగతి. ఏమో ఇంటి దగ్గర ఉన్నప్పుడు లుంగీలు కానీ టీ షర్ట్లు కానీ బన్నీలు లోయర్లు ఇవి పని చేసేటప్పుడు ఎప్పుడన్నా జేబులు లేకుండా ఉంటాయి. ఇవి 4 చొక్కాలు తీసుకున్నాడు కదా ఈ అన్నమాట. ఇంకపోతే కండవాలు మనకి దుప్పట్లో పరుపులు అన్నమాట. ఇంకా వచ్చేసరికి ఇగోండి పాత బట్టలు అన్నీ తీసేసానని చెప్పి అన్నాను కదా, ఆ తీసేసిన బట్టలు అన్నీ షెల్ఫ్ పెట్టేశాను. ఇవి వచ్చేసరికి నా ఈ పనికి వేసుకెళ్ళి అన్నీ కురసైపోయిన చొక్కాలు తీసుకున్నాను, ప్యాంట్లు తీసుకున్నాను. ఇంకా పాతవి ఉంటే బట్టలు ఇక్కడ పెట్టాను. ఇంకా నా బట్టలు ఇవ్వండి, నా బట్టలు ఇంక ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా ఆ గదిలోకి వెళ్దాం రండి, మెయిన్ గది అసలు అదే, ఎందుకంటే మొత్తం కంపౌండ్ చేసేది ఇక్కడేనమాట. సితార ఒక్కడు చాలండి, వీళ్ళిద్దరూ మాత్రం కదిలించరు. మా బంగారు తల్లి మొత్తం ఇచ్చిరా కూడా పెట్టేసిద్ది. ఇవ్వండి పిల్లలయ్యే ఇవి వాళ్ళకి కురసైన అంట బట్టలు, అందువల్ల కురసైన బట్టలు పెద్ద అయినవి పైన పెట్టేశాను సితారకి, వాళ్ళకి పనిపోతాయి అని చెప్పాను. లాస్ట్ సారి కూడా చెప్పాను నేను. ఇది వచ్చేసరికి మొన్న ఆన్లైన్లో వచ్చినాయి బట్టలు ఇవి ఇప్పుడే ఓపెన్ చేయలేదండి, కొత్త సంవత్సరం కాడ నుంచి వేసుకుంటారులే అని చెప్పానండి. ఒక డ్రెస్ ఏది వేసి చూపించాను, ఇంకా చూపించలేదు. ఇది వచ్చేసరికి ఇక్కడే పెట్టేశాను, ఇందాక వచ్చింది అన్నా కదా డెలివరీ. ఇంకపోతే సితారకు ఒక షెల్ఫే ఇచ్చేసాను, ఎందుకంటే సితార మొత్తం గజిబిజి చేస్తుంది, నీ షెల్ఫ్ నీట్గా లేకపోతే నీకే ఒళ్ళు పగిలిద్ది అని చెప్పానని ఆమెకు చెప్పి ఆమెకి షెల్ఫ్ ఇచ్చాను. ఈ వచ్చేసరికి మొన్న మిల్కీ వాళ్ళ నాన్న కారుకి వెళ్తాడండి, అక్కడ సార్ వాళ్ళ అమ్మాయి ఉందంట, వాళ్ళ బట్టలు ఉంటే పిల్లలవి అవి పంపించారు. ఇవ్వండి ఈ వీటి వాటికి సితారకు షెల్ఫ్ ఇచ్చేసాను. అందువల్ల సితార పాత అన్నీ తీసేసి ఇవి వేసుకున్నదిలే అని చెప్పానని వాటితో పాటు కొంచెం మంచిగా ఉన్న గౌన్లు ఆడ పెట్టాను. ఇంకా పోతే నైట్ డ్రెస్సులు కూడా 2 జతలు వచ్చినాయి. వాటితో పాటు ఆమెకున్న టీ షర్ట్లు ప్యాంట్లు కూడా ఇక ఆమెకి ప్రత్యేకంగా ఆమె వాటికి ఒక షెల్ఫ్ అనమాట. ఇంకపోతే ఇది సిరికి అన్సీకి ఓన్లీ నైట్ డ్రెస్సులు వాటికి ఒక షెల్ఫ్ ఇచ్చాను. ఇంకా పిల్లలకి వచ్చేసరికి ఇక్కడ కచీపులు కానీ అనిల్ బండి తుడుచుకునే క్లాత్లు ఉన్నాయి కదండి, అవి పిల్లలవి ఇక్కడ పెట్టాను. ఇంకా ఇక్కడ ఈ షెల్ఫ్లు వచ్చేసరికి వాళ్ళకి యూనిఫామ్కి ఓన్లీ సితార ఇంటి దగ్గర ఉన్నప్పుడు నైట్ డ్రెస్సులు కాకపోతే గౌన్లు వేసుకోవడానికి కానీ, వీళ్ళు చర్చికి కానీ స్కూల్కి కానీ సివిల్ డ్రెస్సులు వెళ్ళడానికి వాళ్ళకు షెల్ఫ్లు. ఇవేమో కొంచెం కురసైనవి, ఇవి గౌన్లు.
అమ్మా అదండి సంగతే. ఇది చూపించిన హాల్ చూపించలేదు కదా, హాల్ కూడా చూపుతాను రండి.
ఇది
ఏది? ఇది ఈ షెల్ఫ్ వచ్చేసరికి ఓన్లీ వీళ్ళకి ఇవి ఉన్నాయి కదండి. ఏంటి ఇవి?
పిపి.
ఏంటి? పీపీలు అంట. పీపీలు ఆడ పెడితే ఆడ పెడతారు, మురికి అయిపోతాయి అమ్మ అని చెప్పానని వీళ్ళకి ఒక షెల్ఫ్ ఖాళీగా చేసి అయితే ఇచ్చాను అనమాట. ఇంకా హాల్ చూపిస్తాను రండి. హాల్ విషయానికి వచ్చేసరికి నేను మీకు చెప్పాను కదండి, ఇదైతే రేపు చూసుకుంటాను ప్రత్యేకంగా, దీనికి ఒక రోజే కేటాయించాలన్నమాట. ఇంకా ఇటు వచ్చేసరికి పొద్దున బుక్స్ అన్నీ కింద పడేసాం కదా, బుక్స్ మొత్తం తీపిచ్చేసాను. ఇదిగోండి ఇవి మేము బైబిల్ అవి పెట్టుకుంటాం కదా పిల్లలకి, నా ఈ బైబిళ్ళు, వాళ్ళ పాటల పుస్తకాలు, ఇవి వచ్చేసరికి వాళ్ళ కంజిర్లు. ఇంకా ఇదేమో నా మిషన్కి పాత బట్టలు ఏమైనా కుట్టుకోవడానికి ఏదన్నా ముక్కలు ఉంటాయి కదా, అవన్నిటికి నాకు ఒక బ్యాగు, ఆ ర్యాకులు అన్నీ ఉన్నాయి కదా. ఇంకా వచ్చేసరికి మిషన్, ఈ మిషన్ మీద తీయలేదు ఇంకా. అమ్మా అలసిపోయాను, రొప్పు వచ్చింది, కాళ్ళు పోయినాయి, నీరసం వచ్చింది. అదండి సంగతే. ఇప్పుడు కానీ మా పనులు ఇప్పుడైతే గబగబ వంట చేసుకుని మళ్ళీ చర్చికి వెళ్ళాలన్నమాట. ఆకలి అవుతుంది, ముందైతే వంట చేయాలండి, మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడే చర్చికి అయితే వెళ్ళొచ్చామండి. మేము ఇంట్లో అన్నీ కడిగి శుభ్రం చేస్తున్నామని మాకు ఓపిక బలం రావాలని మా ఆయన కమలాలని రేగ్గాయలు తీసుకొచ్చాడు.
అదేంది నేను అట్ట తేలేదే? వత్తా వత్తా ఏయో ఒకటి తెత్తగాని తెచ్చాను.
నేనేం తిట్టానుకున్నాను
ఆహా! నువ్వు అట్ట అనుకుంటే నాకు మంచిది. లేకపోతే నేను మామూలుగా తెచ్చా అనుకుంటే. ఇప్పుడు నా మీద ప్రేమతో తెచ్చాడు అనుకుంటావు కదా!
అంటే తేలేదా
అట్ట అట్టగా అనుకోవాలి నువ్వు అంటున్నా నేను.
అత్తయ్య?
హ్మ్.
అత్తయ్య టీ ఎట్లా ఎట్లా నన్ను అందరు తిడుతున్నారు అత్తయ్య.
చెప్పు.
మర్చిపోయా, నువ్వేమన్నా బాధపడ్డావా?
నేనేం బాధపడలేదు.
పాపం మా పిల్లని కనీసం ఒక ఐదారుగురా
ఏమన్నారు?
అంటే పెద్ద ఆమెకి అది ఇచ్చేందుకు
పెద్ద కట్టిస్తాం కరెక్టేనా? అట్ట తప్పు, నువ్వు చేసింది తప్పు, కరెక్ట్ కాదు. ఏదో సరదాగా చేసింది దానికి కూడా పాపం. కొంతమంది పెట్టారు. మాకు చాలా నవ్వుకున్నాం, ఇట్లాంటి ప్రాంకులు ఇంకా చేయండి అని కొంతమంది పెట్టారు. కొంతమంది అని తిట్టారు. ఆ! బాగా తిట్టించుకున్నావు.
ఏం కాదు, తిట్టినా
కొంతమంది ఏమో తాగే ఏంది కడుపు నింపే పదార్థాలని వేస్ట్ చేయకూడదన్నారు.
వేస్ట్ చేయకూడదు. అంటే
<laughs>
ఆ కలిపి మళ్ళీ నువ్వు తాగామనుకున్నారేమో, మళ్ళీ పంచదార వేసి ఇచ్చానండి.
కలిపినవి అయితే వేస్ట్ అయినాయిగా, అందుకన్నారన్నమాట.
ఆహా అందుకా.
నువ్వు కూడా బాగుంది అమ్మా, బాగుంది అన్నావుగా.
అన్నా ఇప్పుడు నాది కూడా తప్పేగా. బాగుంది అన్నా, నాకేం ఉప్పుకేమి లేదే అన్నా.
నేనేంది అసలు ఉప్పుగా ఉండి ఒకసారి తాగా ఉప్పుగా ఉండి, రెండోసారి తాగితే ఉప్పుగా ఉండి, నువ్వు తాగయ్యి అంటే బాగానే అంటే.
ఎట్టయినా తిట్టించుకున్నావు.
నేను నా నోరే బాగలేదా ఏందని మళ్ళీ నాకు ఆ ఆలోచన వచ్చింది.
దీనికి నువ్వే చెప్పాలి. నువ్వైతే బాధపడలేదు కదా!
నేనేం బాధపడలేదు.
సరదాగా చేసింది.
సరదాగా ఉంది.
కానీ ఓకే. ఇప్పుడు
టైటిల్ ఏం పెట్టా తెలుసా? సొగసరి అత్త గడసరి కోడలు.
ఇప్పుడు మంచి కామెంట్లు వచ్చినప్పుడు తీసుకుంటున్నావు కదా!
నేనేం బాధపడలా,
అట్లా తిట్టినప్పుడు కూడా తిట్టించుకోవాలి.
ఏం బాధపడలేదు.
ఏమని సిసిరి?
నేను తిట్టను అసలు, నేను ఎందుకు తిడతాను?
హ్మ్. ఆ? నువ్వు కాదు. ఇప్పుడు ఈ పిల్లల్ని కొంతమంది ఇట్లా అన్నారు కదా! మంచిగా నువ్వు ఝాన్సీ బాగా చేసావు అన్న వాళ్ళు ఉన్నారు కదా! ఇప్పుడు అవి ఎట్లా తీసుకుందో, నువ్వు ఝాన్సీ నువ్వు తప్పు అట్లా చేస్తాం కరెక్ట్ కాదు, అది కూడా తీసుకోవాలి.
అవి కాదు, తీసుకోవాలా, బాధపడకూడదు.
స్పోర్టివ్గా ఉండాలి. అది.
ఓకే సరే.
సరే నేను వెళ్తున్నానమ్మా.
అందుకని ఏదో ఉండు, కోడిగుడ్లు తెచ్చాడు, అందుకని ఏదో ఉండు.
వదిలిపెట్టరానా? వదిలిపెట్టరానా?
అనిల్ అయితే వేడి వేడిగా అందరికీ కోడిగుడ్డు అట్లయితే వేసాడండి. పాప ఆయన మాత్రం కోడిగుడ్డు అట్టు వేసుకోలేదు, పెరిగేసి తింటానన్నాడు.
నమ్మకం లేదు కోడిగుడ్డు.
నిజం
నేను
అమ్మ నిజంగానే మళ్ళీ కోడిగుడ్డు పెట్టేసా నేను. కోడిగుడ్డు తర్వాత పెరుగన్నం వేసుకోమన్నాను, పచ్చడి అని చెప్పాను నేను.
భయపడ్డావు అయితే.
మళ్ళీ అదొక కామెంట్. అదండి సంగతి. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ పొద్దున్న నుంచి అయితే ఈ రాత్రి అలా గడిచిపోయింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అయితే పెట్టండి.
పెట్టారుగా బాగానే లాస్ట్ వీడియోకి.
ఏమని ఈ వీడియో పెట్టండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్ చెప్పండి. అత్తయ్య బాయ్.